హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండి రొయ్యలు ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఈ రొయ్యలు ఫ్రైకి ఉన్న క్రేజే వేరండి. వీటిని వలవడానికి ఒక గంట, వండడానికి అరగంట పడితే ప్లేట్ ఖాళీ చేయడానికి మాత్రం కేవలం ఐదు నిమిషాలే పడుతుందండి. అందుకే అంటారు రొయ్యలంటే వండేవాడికి ఓపిక, తినేవాడికి పండుగ అని. చూడడానికి చిట్టి చిట్టిగా ఉన్న మసాలాలు తగిలి నూనెలో చిటపటలాడుతుంటే వచ్చే ఆ సువాసన ఉంటుందో అబ్బో, పక్కింటి వాళ్ళు కూడా ప్లేట్లు పట్టుకొని వచ్చేస్తారండి. రొయ్యలు వండడం అంటే ఏదో పెద్ద పెద్ద బ్రహ్మ విద్య అనుకోకండి. కొంచెం కారం, కాస్త మసాలా నూనెలో కాసేపు వేయిస్తే చాలు, బ్యాచిలర్స్కి కూడా బాహుబలి రేంజ్ భోజనం రెడీ అవుతుంది. రొయ్యలు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని అదే బాండీలో ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా వేసుకోనండి. లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దీంట్లో మనం వేపించి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు ఫ్రై వేసుకోవాలండి. వేసుకొని ఇది ఇంకొకసారి మనం కలుపుకుందాం. ఇప్పుడు ఇంకోసారి దీన్ని బాగా ఉల్లిపాయ ముద్ద అంతా కూడా దీనికి బాగా పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కారం కూడా వేసుకుందాం అండి. కారం తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. కలుపుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా కారం మగ్గిన తర్వాత ఇందులో లైట్గా వాటర్ వేసుకోనండి. మనం ఫ్రై కాబట్టి డైరెక్ట్ అలా వేపిస్తే బాగోదు. లైట్గా కొన్ని వాటర్ వేసుకుంటానండి. మనకి ఫ్రై ఏంటంటే ఆ మసాలా కూడా రొయ్యలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. డైరెక్ట్ ఇలా కూడా తినచ్చు కానీ అంత టేస్ట్ రాదు. కొన్ని వాటర్ వేసి కొంచెం ఉడికించి అప్పుడు ఫ్రై చేస్తే మసాలాలన్నీ కూడా ఈక్వల్గా అంతా కూడా పట్టండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్నది ఇది మధ్య మధ్యలో మనం మూత పెట్టుకుంటూ తీసి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలండి. అడుగు పట్టనివ్వకుండా, అడుగు పట్టినా మళ్ళీ దాన్ని కొంచెం మనం కలుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండు మనకు నచ్చిన విధంగా ముద్దగా చక్కగా దగ్గరికి అయ్యే విధంగా ఫ్రై అయ్యే విధంగా చక్కగా గ్రేవీ అవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఎంతో టేస్టీగా టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెసిపీ రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. డైటింగ్ చేసేవాళ్ళు కూడా ఈ రొయ్యల ఫ్రై చూస్తే తమ మనసు మార్చుకుంటారండి. రేపటి నుండి డైట్ చేద్దాంలే, ఈ రోజుకి రొయ్యల కూరతో భోంచేసేద్దాం అనుకుంటారు.
చికెన్ అంటే ఇష్టం ఉండొచ్చు, మటన్ అంటే మోజు ఉండొచ్చు, కానీ రొయ్యల ఫ్రై అంటే మాత్రం అదొక ఎమోషన్. ప్లేట్లో రొయ్యల వేపుడు ఉంటే అన్నం కూడా అవసరం లేదు, అలాగే ఫినిష్ చేసేయచ్చు. రొయ్యల ఫ్రై అంటే కేవలం వంటకం కాదండి, అది తినేటప్పుడు కలిగే ఒక పరమానందం. ఏమంటారు? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much.